Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దివ్య సన్నిధిలో శ్రీకృష్ణ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. సీతారాముల ఆలయంలో శ్రీకృష్ణుని ఉత్సవం జరగడం భక్తులకు కనువిందు చేసింది.
దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో వైష్ణవ సంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయం నుండి శ్రీకృష్ణుడిని మంగళ వాయిద్యాల నడుమ బేడా మండపం వద్దకు తీసుకువచ్చి అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం చిన్ని కృష్ణుడికి పంచామృతాలతో, వివిధ నదీ జలాలతో, పండ్ల రసాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. ఆ తరువాత సీతాలక్ష్మణ సమేతుడైన రామచంద్రుడితో పాటు కృష్ణ అవతారంలో ఉన్న స్వామివారిని పూలతో అలంకరించిన ఊయలలో ఉంచి అర్చకులు, వేద పండితులు లాలలు జోలలు కార్యక్రమం నయనానందకరంగా నిర్వహించారు. హరిదాసులు కీర్తనలు ఆలపిస్తూ ఉండగా వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారిని ఊయలలో ఊపుతూ వేడుకను నిర్వహించారు. పూజలు పూర్తయ్యాక స్వామివారికి వివిధ రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించి భక్తులకు పంపిణీ చేశారు.
నల్లబల్లి చిన్నుడా నవ్వేవు సారె సారె ఇల్లిదే చూతువుగాని ఇందురావోయి. నల్లబల్లి చిన్నుడా నవ్వేవు సారె సారె ఇల్లిదే చూతువుగాని ఇందురావోయి. గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు, గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు, చల్లవేడి చేసుకుంటే చాలులేవోయి.
శ్రీశైల క్షేత్రం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఆధ్యాత్మిక శోభతో అలరారింది. స్వామి అమ్మవార్లు బంగారు స్వర్ణ రథంలో విహరిస్తూ భక్తులకు దర్శనాన్ని కల్పించారు. ఆలయ ఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ స్వర్ణ రథోత్సవంలో భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
శ్రీశైల క్షేత్రంలో ఆరుద్ర నక్షత్రం పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ మల్లికార్జున స్వామివారికి, భ్రమరాంబ అమ్మవారికి బంగారు స్వర్ణ రథోత్సవం ఘనంగా జరిగింది. వేకువజామునే శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వర్ణరథంలో ఆసీనులైన స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు సమర్పించారు. గంగాధర మండపం నుండి నందిగుడి వరకు, అక్కడి నుండి తిరిగి గంగాధర మండపం వరకు కోలాటాలు, మేళతాళాల నడుమ స్వర్ణరథోత్సవం వైభవంగా సాగింది. స్వర్ణరథోత్సవాన్ని తిలకించేందుకు వందలాదిగా భక్తులు, స్థానికులు తరలివచ్చారు. రథంపై విహరిస్తూ ఉన్న స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చి వారిని ఆశీర్వదించారు. ఈ పవిత్రమైన ఉత్సవంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు కూడా పాల్గొన్నారు.
శివ పూజ చేయగా చింతేల మనసా, శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరి రమణుడు భక్త వరదుడు వత్సలుడే. శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరి రమణుడు భక్త వరదుడు వత్స.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేసినట్లుగా T T D chairman Shri B R Naidu గారు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఈ దివ్యమైన ఏర్పాట్లు అలాగే టీటీడీ పాలక మండలి సమావేశ ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు T T D chairman Shri B R Naidu వెల్లడించారు. తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్తో కలిసి శ్రీ బిఆర్ నాయుడు మీడియాకు వివరించారు.
కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈ కొత్త టీటీడీ పాలక మండలి ఏర్పడిన తర్వాత ఇది మొదటిసారి బ్రహ్మోత్సవాలు. ఈసారి దీన్ని అత్యంత వైభవంగా ప్రెస్టేజ్గా తీసుకొని దీన్ని ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిపించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. ఇవన్నీ కూడా ఇరవై నాలుగవ తారీఖు మీన లగ్నంలో ధ్వజారోహణ నిర్వహిస్తారు. అదే రోజు పెద్ద వాహనంలో స్వామివారు ఊరేగింపు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇరవై నాలుగవ తారీఖు నాడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు స్వామివారికి తీసుకొస్తున్నారు. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించినటువంటి డైరీలు అయితే ఏముంది, క్యాలెండర్లు అయితే ఏముంది, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చేతుల మీద ప్రారంభోత్సవం చేయటం జరుగుతుంది.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో కృష్ణాష్టమి ఉత్సవాలు ఉట్ల పండగ వేడుకతో ఘనంగా ముగిశాయి. వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఆలయ ఈవో చేతుల మీదుగా ప్రారంభమైన ఈ ఉత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దివ్య సన్నిధిలో శ్రీకృష్ణుడి జననం సందర్భంగా వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండపం వద్ద ఉట్ల పండుగ వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో శ్రీ దామోదరరావు చేతుల మీదుగా ప్రారంభించారు. సీతారామచంద్రస్వామివారి ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ చిత్రకూట మండపం వద్దకు తీసుకువచ్చి స్వామివారి సన్నిధిలో ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకను చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. యాదవులు ఉట్టి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆలయ ఈవో స్వయంగా ఉట్టిని లాగుతూ వేడుకల్లో పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న యాదవులకు ఈవో పూలమాలలు వేసి స్వామివారి ప్రసాదాన్ని అందచేసి సత్కరించారు. అనంతరం సీతాలక్ష్మణ సమేతుడైన స్వామివారిని తిరువీధులలో ఊరేగించారు. ఈ పండుగ ఆధ్యాత్మికత, ఆనందాన్ని పెంపొందించింది.
హరి కృష్ణావతారమందిన ఎంతలోనే పరమమునులకెల్లా భయముడిగెను.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి హుండీ లెక్కింపు ద్వారా భారీగా ఆదాయం సమకూరింది. భక్తుల భక్తికి నిదర్శనంగా నిలిచిన ఈ హుండీ లెక్కింపులో ఆలయ అధికారులు, దేవస్థానం సిబ్బంది, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం హుండీల ద్వారా భారీ ఆదాయాన్ని ఆర్జించింది. ఇరవై ఏడు రోజుల కాలానికి గాను హుండీల లెక్కింపులో స్వామివారికి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఆదాయం లభించిందని దేవస్థాన డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు తెలిపారు. నగదుతో పాటు భక్తుల కానుకల రూపేణ ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం, రెండు కిలోల నూట ఎనభై గ్రాముల వెండి మరియు నాలుగు దేశాలకు చెందిన నలభై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు కూడా లభించాయని ఆయన వివరించారు. దేవాదాయ శాఖ అధికారులు, దేవస్థాన సిబ్బంది, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు ఈ లెక్కింపులో పాల్గొన్నారు.
పాప మమ గమరి స సరి సరి గా మమ పని ప సని ప మరి సని పని స ని ప మ గ మ ప ని ప.
సృష్టికర్త అయిన శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి మహోత్సవం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల క్షేత్రంలో ఘనంగా జరిగింది. ఈ వేడుకలో గోపాలపురం ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సకల సృష్టికి మూలకారకుడైన శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి మహోత్సవం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని ఆళ్వార్ సదనంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు హాజరయ్యారు. సంఘ సభ్యులు ఆయనకు విశ్వకర్మ భగవానుని ప్రతిమను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా వేదికపై గాయత్రీమాత, విశ్వకర్మ భగవానుని చిత్రపటాలను ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, శ్రీ గాయత్రి విశ్వకర్మ పూజలను జరిపించారు. అనంతరం పతాక ఆవిష్కరణ చేసి ప్రసాదాన్ని నివేదన చేసి భక్తులకు పంపిణీ చేశారు.
నంద్యాల జిల్లాలో ప్రముఖ వైష్ణవ క్షేత్రం అహోబిలం కృష్ణాష్టమి ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఉట్ల పండుగను ఘనంగా నిర్వహించారు.
నంద్యాల జిల్లాలోని ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలంలో శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఉట్ల పండుగ వైభవంగా నిర్వహించారు. శ్రీ ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు నవనీత కృష్ణస్వామిని తిరుమాడ వీధుల్లో ఊరేగించారు. ఊరేగింపునకు ముందు ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించారు. ఈ వేడుకలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కృష్ణనామస్మరణతో పండుగను జరుపుకున్నారు.
శిష్టరక్షణమును
ఏలూరు జిల్లాలో ద్వారకా తిరుమల క్షేత్రం శ్రీకృష్ణ జయంతి వేడుకలతో సందడిగా మారింది. చిన్న వెంకన్న ఆలయంలో ఆలయ అధికారులు ఘనంగా నిర్వహించిన ఉట్ల పండగ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంది.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల క్షేత్రంలోని శ్రీ చిన్న వెంకన్న ఆలయంలో శ్రీకృష్ణ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఉట్ల పండుగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి ఉత్సవమూర్తులను తొలక్క వాహనంపై పూలతో ప్రత్యేకంగా అలంకరించి ఆలయ తొలిమెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పరిసరాల్లో ప్రత్యేకమైన ఉట్టిని ఏర్పాటు చేశారు. స్వామివారి ఉత్సవమూర్తుల ఎదుట స్థానిక యువకులు ఉట్టికొట్టే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుక అనంతరం స్వామివారు ద్వారకా తిరుమల పురవీధులలో విహరించారు. భక్తులు స్వామి అమ్మవార్లకు హారతులు, కర్పూర నీరాజనాలు సమర్పించి ఆశీస్సులు పొందారు.
ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టి చంపిన వంక. ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టి చంపిన వంక.
సెలవు దినం కావడంతో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహస్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో ఆదివారం సెలవుదినం కావటంతో భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఉదయం శ్రీ స్వామివారి విష్ణుకుండంలో స్నానం ఆచరించిన భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూలైన్లలో బారులు తీరారు. శ్రీ స్వామివారి నిజ అభిషేకం, అర్చన, నిత్య కళ్యాణం వంటి పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉచిత దర్శనానికి రెండు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పడుతోందని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులు త్వరగా దర్శనం చేసుకునేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు నాణ్యమైన లడ్డూ ప్రసాదం అందుబాటులో ఉండాలని ఆలయ ఈవో వెంకట్రావు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. అలాగే క్యూలైన్లలో వాటర్ కూలర్లు, మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు.
నరమృగరూప నరసింహ నిత్యానంద నరసింహ పరమదయాకర నరసింహ పావన నామ నరసింహ పంకజనేత్ర నరసింహ పంచానన శ్రీ నరసింహ ప్రేమ స్వరూప నరసింహ ప్రతాప రూప నరసింహ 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 జయ జయ లక్ష్మీ నరసింహ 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 ప్రహ్లాద వరదా నరసింహ.
జగిత్యాల జిల్లాలో ధర్మపురి గోదావరి తీరం విశ్వకర్మ జయంతి ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో భగవానుని విగ్రహాన్ని శోభాయాత్రగా తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు చేశారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలోని గోదావరి తీరంలో ఉన్న విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం భవనంలో విశ్వకర్మ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుట్టబంగారం వేదిక వద్ద నుంచి విశ్వకర్మ భగవానుని విగ్రహాన్ని మంగళ వాయిద్యాలు, మహిళల మంగళ హారతుల నడుమ శోభాయాత్రగా సంఘం భవనం వరకు తీసుకువెళ్లారు. ప్రత్యేక వేదిక వద్ద విశ్వకర్మ భగవానుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతి పూజ, పుణ్యాహవచనం, సంకల్ప పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో సంఘ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సృష్టికర్త విశ్వకర్మ భగవానుని ఆశీస్సులు పొందారు.
తెనాలిలో అంగలకుదురులో జరిగిన శ్రీ వాసుదాసస్వామి పరంపర పీఠం దాసకుటి ఆశ్రమం ప్రత్యేక పూజలకు వేదికైంది. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టతో ఈ ఆశ్రమానికి గల అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ డెబ్బై నాలుగవ మహాలక్ష్మి కుంకుమార్చన పూజలు వైభవంగా ముగిశాయి.
గుంటూరు జిల్లా తెనాలిలోని అంగలకుదురు గ్రామంలో ఉన్న శ్రీ వాసుదాస స్వామి పరంపర పీఠం దాసకుటి ఆశ్రమ ప్రాంగణంలో డెబ్బై నాలుగవ మహాలక్ష్మీ కుంకుమార్చన పూజలు పూర్ణాహుతి సేవతో సోమవారం ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అన్నదాన చిదంబర శాస్త్రి మాట్లాడుతూ దాసకుటి ఆశ్రమానికి అయోధ్య రాముడితో గొప్ప అనుబంధం ఉందని తెలిపారు. ఒకప్పుడు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టకు సిద్ధం చేసిన యంత్రం దాసకుటిలోని పూజలందుకొని అయోధ్య చేరిందని గుర్తు చేశారు. మరో విశేషం ఏమిటంటే అయోధ్యలో అన్నదాన సేవ చేస్తున్న రామభక్తుడు చల్లా శ్రీనివాస్ అయోధ్యలో నిర్మిస్తోన్న కళ్యాణ రాముని ఆలయం కోసం తయారు చేసిన ధనుర్బాణాలు, పాదుకలను దాసకుటి ఆశ్రమంలో భక్తుల దర్శనానికి ఉంచారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ షష్టమ పీఠాధిపతి శ్రీ సీతారామస్వామి, మహిళా భక్తులు, వేద పండితులు, అర్చకులు పాల్గొన్నారు.
దేవదేవం భజే దివ్య.
జగిత్యాల జిల్లాలో నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన ధర్మపురిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. శ్రీ యోగానంద లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయంలో శ్రీ బలరామకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సోమవారం రాత్రి వైష్ణవ సంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కొలువై ఉన్న శ్రీ బాలరామకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, సంకల్ప పూజలతో పాటు చటారికి పంచామృతాలు, హరిద్రాది కుంకుమోదకంతో వేదమంత్రాల మధ్య శాస్త్రోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి అర్చనలు, ధూప దీప నైవేద్యాలు, మంగళహారతులు సమర్పించారు. పూజా కార్యక్రమాల తరువాత భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
బాపు బాపు మాతోని పంతమేలోయి చేపట్టితి వింతలోని చెల్లునోయి బాపు బాపు మాతోని.
సృష్టికర్త అయిన శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి మహోత్సవం మెదక్ పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. పంచభూతాలు లేని సమయంలో స్వయంభూగా ఉద్భవించిన భగవానుని గొప్పతనాన్ని వేద పండితులు వివరించారు.
మెదక్ పట్టణంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో విశ్వకర్మ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ పంచభూతాలు లేని సమయంలో స్వయంభుగా తనకు తానే ఉద్భవించిన భగవానుడు శ్రీ విరాట్ విశ్వకర్మ అని తెలిపారు. కన్యారాశిలోకి సూర్యుడు ప్రవేశించిన రోజు సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతిని జరుపుకుంటామని, ఆ తరువాతే ఆయన సృష్టించిన పంచభూతాలు ఏర్పడ్డాయని వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సృష్టికర్తను పూజించి ఆశీస్సులు పొందారు.
మెదక్ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానం సింగూరు నుంచి వస్తున్న వరద ప్రవాహంతో నీట మునిగింది. అమ్మవారి గర్భాలయం రాకాసి అలల మధ్య ఉండగా రానున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు భక్తులకు దర్శనం ఉండదని ఆలయ అధికారులు తెలిపారు.
మెదక్ జిల్లాలోని ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానం సింగూరు నుంచి వస్తున్న వరద ప్రవాహంతో మునిగిపోయింది. గత ఆరు రోజులుగా రాకాసి అలలు అమ్మవారి గర్భాలయం ముందు ఎగసిపడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో రానున్న విజయదశమి శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు భక్తులకు అమ్మవారి దర్శనం లభించే అవకాశం లేదు. ఆలయం పూర్తిగా వరద నీటిలో ఉండటం వల్ల ఉత్సవ విగ్రహాన్ని రాజగోపురంలో ఉంచి పూజలు నిర్వహిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం తొమ్మిది రోజుల ఉత్సవాలు గోకుల్ ఫంక్షన్ హాల్ నందు జరుగుతున్నాయి. ప్రస్తుతం ప్రవాహం తగ్గినప్పటికీ ఆలయం శుభ్రం చేసి పూర్వస్థితికి రావడానికి కనీసం నాలుగు రోజుల సమయం పడుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి రాజగోపురంలో ఉన్న ఉత్సవ విగ్రహాన్ని దర్శించుకోవాలని అధికారులు సూచించారు.
శ్రీశైలంలో పద్మశాలి నిత్యాన్నదాన సత్రంలో కుండలిని యోగా శిక్షణ అద్భుతంగా జరుగుతోంది. దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు ఈ యోగా సాధనలో పాల్గొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతున్నారు.
శ్రీశైలంలోని పద్మశాలి నిత్యాన్నదాన సత్రంలో గత నాలుగు రోజులుగా కుండలిని సాధన యోగా శిక్షణ కార్యక్రమాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ శిక్షణలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు అమెరికా, చైనా వంటి దేశాల నుంచి సుమారు నాలుగు వందల మంది యోగా సాధకులు శ్రీశైలానికి వచ్చారు. ఈ కుండలిని యోగాలో నిమగ్నమైనప్పుడు మానసిక ఒత్తిడులు దూరమై శరీరంలోని రోగాలు నయమవుతాయని గురూజీ శ్రీ జీవేశ్వర యోగి మీడియాకు తెలిపారు. ఈ యోగా సాధన ద్వారా ఆయురారోగ్యాలు, మనసు ప్రశాంతత లభిస్తాయని ఆయన అన్నారు. ఈ యోగాలో మొదటి విడతగా సమాధి టెక్నిక్, సున్నానాడి వ్యవస్థ, దీర్ఘ సమాధి లెవెల్ వంటి వాటిని భక్తులకు బోధించారు. సంవత్సరంలో రెండు విడతలుగా ఈ కుండలిని సాధన యోగా శిక్షణను నిర్వహిస్తామని, మొదటి విడత ఋషికేశ్లో, రెండవది కాశీలో జరుగుతాయని, ఇప్పుడు శ్రీశైలంలో జరగటం మహా అదృష్టంగా భావిస్తున్నామని గురూజీ పేర్కొన్నారు.
ఇది ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.